హాయ్ సార్, నమస్తే అండి. KSR AP Properties అండి. మీరు చూస్తున్న వీడియో మన విజయవాడ టు గుంటూరు వెళ్ళే హైవేలో కాజా టోల్ ప్లాజా దగ్గర నుంచి మన రామకృష్ణ వెంజుల బ్యాక్ సైడ్ అండి. ఇది వెంచర్స్. ఆల్రెడీ ఇక్కడ మన క్యాపిటల్ స్టార్ట్ అయిన కాడి నుంచి ఇక్కడ మంచి రేటు హై రేంజ్లో ఉన్నాయండి. రేటు కూడా ఇంక్రీజ్ అయినాయి బాగా ఈ పొలాలు కూడా. ఇప్పుడు మనం ఇక్కడ 7 ప్రాజెక్టులు వస్తున్నాయండి, వేరే వేరే ప్రాజెక్ట్స్. మనం ఏంటంటే ఒక 3 ఎకరాల్లో ఒక ప్రాజెక్ట్ ఇస్తున్నామండి మన సొంతంగా. ఇది మనకి రామకృష్ణ బ్యాక్ సైడ్ అండి. ఇది కాజా టు నంబూరు వెళ్ళే రూట్ అండి. ఇది మనకి ఒక 3 ఎకరాల వెంచర్ చూపిస్తున్నాను మీకు. కాజా అనేది మంచి మనకి ప్రైమ్ లొకేషన్ అండి. ఈ ఏరియా కూడా IT సంబంధించినవి కూడా వస్తున్నాయి. మన ఇదంతా 60 ఫీట్ రోడ్డు అండి. ఇదంతా 60 ఫీట్ రోడ్డు మనం వెంచర్ వెళ్ళడానికి. ఇటు నుంచి ఆల్రెడీ మనకేంటంటే వెస్ట్ బైపాస్ క్యాన్సిల్ అయిందండి. ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్డు గుంటూరు నుంచి ఇచ్చాడు. అందుకని ఏంటంటే మనకి కాజా దగ్గర నుంచి బైపాస్ ఇస్తున్నాడండి. మన వెంచర్కి ఒక 1 km లోనే ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ వెంచర్స్ ఒక 7 ప్రాజెక్ట్స్ వచ్చాయండి. ఇంకా కొన్ని ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. ఏదైనా వాళ్ళు 25,000 పెట్టారండి గజం వచ్చేసి, మనం 23,500 పెట్టామండి. అదొకసారి గమనించండి. మన వెంచర్ నుంచి చాలా తక్కువ డిస్టెన్స్ లో బైపాస్ వెళ్తుందండి. ఆ బైపాస్ వచ్చేసి మనకి కాజా, నంబూరు, నందివెలుగు వెళుతుందండి. తెనాలి దగ్గర నందివెలుగు అంటే అవుటర్ రింగ్ రోడ్డుకి కనెక్ట్ అవుతుందండి. మీ ఎదురుగా కనబడుతుంది రామకృష్ణ వెంజుల అండి, హౌసింగ్ ప్రాజెక్టు రామకృష్ణ వాళ్ళవి. ఇప్పుడు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుందండి. ఇప్పుడు ఇక్కడ IT కూడా ఒకటి ప్లాన్ చేస్తుంది. మీకు క్యాపిటల్కి చాలా తక్కువ డిస్టెన్స్లో ఇది ఒకటే ఉందండి. మీకు ఒకవైపు ఏమో నంబూరు, ఒకవైపు ఏమో కాజా అండి ఊరు. మధ్యలో ఉన్న ల్యాండే మీకు మెయిన్ అవకాశం ఉందండి. ఇక్కడ తక్కువ ల్యాండ్ ఉందండి యాక్చువల్గా. రేటు కూడా ఎక్కువగా ఉన్నాయి, ప్రైస్ కూడా. ఒకసారి గమనించండి. ఈ మాది 3 ఎకరాలే ప్రాజెక్ట్ అండి ఇది. ఎందుకంటే మేము డెవలప్మెంట్ బాగుంటుందండి, మాది కమిట్మెంట్ బాగుంటుంది, డెవలప్మెంట్ బాగుంటుంది. KSR AP Properties అని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ చూడొచ్చండి. అమరావతిలో క్యాపిటల్లో మనకి అవకాశం లేదండి యాక్చువల్గా. ఏంటంటే రైతులు కూడా పొలాలు ఇవ్వట్లేదు. రేట్లు కూడా 30, 35 వేలు, 40 వేలు నడుస్తుంది. ఎక్కడో దూరంగా వెళ్లాల్సి వస్తుంది. ఇక హైవేకి మీకు ఒక 2 పాయింట్లోనే ఉంటుందండి, 2 kmలోనే ఉంటుంది. కాకపోతే బైపాస్కి చాలా దగ్గర అవుతుందండి మనకి. నెక్స్ట్ వచ్చే బైపాస్కి చాలా దగ్గర అవుతుంది. ఆ ఎదురు కనబడుతుంది రామకృష్ణ వెంజుల హౌసింగ్ ప్రాజెక్ట్ అండి, అపార్ట్మెంట్స్. అక్కడ మీకు ఆ విల్లాలు కూడా ఉన్నాయండి ప్రాజెక్ట్స్. దాంట్లో మీకు ఎదురుగా వాటర్ ట్యాంక్ కనబడుతుంది. ఏరియా నుంచి మీకు బైపాస్ వెళ్తుందండి. ఈ బైపాస్ వచ్చేసి మీకు Kaja, Namburu, Nandivelugu outer ring road connect అవుతుందండి. ఇది ప్లస్ పాయింట్ అండి మనకి. అది ఒకసారి మీరు గమనించండి.
ఈ ఏరియాలో మీకు పొలాలు దొరకడం అనేది చాలా కష్టం అయిపోతుందండి. అందుకే మీకు ప్రైస్ ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్ అండి. 23,500 అండి గజం వచ్చేసి. ప్లాట్లు ఉన్నంత వరకేనండి. మనది 3 ఎకరాల ప్రాజెక్టే, మన సొంత ప్రాజెక్ట్ అండి. Thank you sir.